ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలా తెలంగాణలో ఆల్రెడీ ఎన్నికల నగార మోగడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఇప్పటికే హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం మనకి ఆల్రెడీ 15-20 డేస్ అవుతూ ఉన్నాయి. ఇక మిగిలింది 40 డేస్ మాత్రమే. సో మనకి 60 డేస్ లోపే ఈ ఎన్నికలు జరపాలి అంటే 2 మంత్స్ గడువు ఇచ్చారు. ఆ 2 మంత్స్ లోపే పూర్తి చేయాలి కాబట్టి చాలా జర స్పీడ్గా ఈసీ కూడా ఎలక్షన్ కమిషన్తో పాటు ప్రభుత్వ అంటే అధికారంలో ఉన్న ప్రభుత్వాలు, ప్రతిపక్ష పార్టీలు, కేంద్ర ప్రభుత్వాలు, అంటే ఆ పార్టీల పేర్లు చెప్పుకుని అన్ని రకాల పార్టీలు కావచ్చు, ఇండిపెండెంట్ అభ్యర్థులు కావచ్చు. సో మొత్తానికి మొత్తంలో మనకు ఎన్నికల నగారం మోగబోతుంది. దీనికంటే బేస్గా ముఖ్యంగా మనకు మున్సిపాలిటీలు ఎన్ని ఉన్నాయి, అలాగే ఎంపీటీసీ జడ్పీటీసీ స్థానాలు కొన్ని తగ్గిపోయాయి. సుమారుగా ఎంపీటీ స్థానాలు ఒక 50 స్థానాలు తగ్గిపోయాయి ఫ్రెండ్స్. అలాగే మండలాల సంఖ్య కాస్త పెరిగిపోయింది. ఎంపీటీసీ స్థానాల సంఖ్య తగ్గిపోవడానికి అండ్ ఒక జడ్పీ స్థానం కూడా తగ్గిపోయింది. జడ్పీటీసీ స్థానాలు ఎన్ని ఉన్నాయి అంటే 2019 ఎలక్షన్లో ఎన్ని ఉండే, ప్రజెంట్ 2020లో ఎన్ని జడ్పీటీసీ అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాల్లోని ఎన్ని జడ్పీటీసీ స్థానాలు ఉన్నాయి, ఆ లెక్క తేలాలి అనేదే చాలామందికి తెలియాలని చెప్పేసి ఈ వీడియో ఒక స్పెషల్ టాపిక్. ఓకే, ఆ డీటెయిల్స్ ఏంటో మీకు నేను మాటల్లో చెప్పడం కన్నా లైవ్లో ప్రూఫ్. మనకు నిన్న సండే, మొన్న సండే, సాటర్డే, సెకండ్ సాటర్డే రావడం, సండే కలిసి రావడం, సో ఇలా హాలిడేస్ మొహరం అంటే ఫెస్టివల్స్ కొన్ని రావడంతో అధికారులు లెక్క తేల్చలేకపోయారు. మొత్తానికి సర్పంచ్ ఎన్నికల ముందా, అలాగే జడ్పీటీసీ ఎంపీటీసీ మున్సిపాలిటీ ఎన్నికలు ముందుంటాయా, ఆ డీటెయిల్స్ అన్నీ లైవ్ ప్రూఫ్లో మీకు వీడియోకి కింద లింకే ఇవ్వడం కాకుండా అసలు లైవ్లోనే చెప్తాను. ఓకేనా? మొత్తానికి జడ్పీటీ స్థానాలు ఎన్ని ఫస్ట్ తెలంగాణలో ఈ 2025లో, అలాగే ఎంపీటీ స్థానాలు ఎన్ని, అలాగే ఎన్ని మండలాలు ఉన్నాయి, మరి ఎక్కడ మనం ఎంపీటీ స్థానాలు కోల్పోతున్నాం, దానికి గల కారణాలు ఏంటిది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic.
సో ఫ్రెండ్స్, మొత్తానికి గ్రామ పంచాయతీ విషయానికి వచ్చేసి, అలాగే మున్సిపాలిటీ కావచ్చు అండ్ జడ్పీటీసీ ఎంపీటీసీ స్థానాల విషయాలు కావచ్చు, ఇక్కడ లైవ్లో మనము నమస్తే తెలంగాణ ఆర్టికల్లో చూస్తున్నాం. ఆల్ పేపర్స్లో ఇచ్చినప్పటికీ కొందరికి అవగాహన కల్పించడం కోసమే నా లక్ష్యం అని చెప్పేసి ఒరిజినల్ ఇన్ఫర్మేషన్తో మేము ముందుకు వచ్చాను. మొత్తానికి 2 రోజుల సెలవులతో తుది జాబితాను ప్రకటించిన పంచాయతీరాజ్ శాఖ అధికారులు తగ్గనున్న ఎంపీటీ స్థానాల సంఖ్య, పెరగనున్న మండలాల సంఖ్య అని చెప్పి చాలా క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ మనకు హైదరాబాద్ జూలై 12 నమస్తే తెలంగాణ రాష్ట్రంలో ఎంపీటీసీ జడ్పీటీసీ స్థానాలు ఇవాళ మండే కావడంతో ఇవాళ లెక్క తేలింది. గ్రామ పంచాయతీలు వార్డుల సంఖ్య కూడా బయటకు వచ్చేసింది. గత ఎన్నికలతో పోలిస్తే రాష్ట్రంలో ఒక జిల్లా పరిషత్ అంటే జడ్పీ స్థానం కూడా తగ్గిపోయింది. అనేక గ్రామాలు, మండలాలు సమీప మున్సిపాలిటీల్లో విలీనం కావడంతో ఎంపీటీసీల స్థానాల సంఖ్య కూడా 40 నుంచి 50కి చేరడం తగ్గిపోయాయి. ఓకే, మరోవైపు కొత్త మండలాలు, గ్రామ పంచాయతీల సంఖ్య పెరిగింది. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ ఏర్పాట్లకు ఇప్పటికే అధికారులు యంత్రాంగం చాలా ముమ్మరం కసరత్తు ప్రారంభించింది. రాష్ట్రంలోని జిల్లాలు, మండలాలు, గ్రామాలు, వార్డులు, పురపాలకలు అంటే మున్సిపాలిటీలు ఇలా అన్ని స్థానిక సంస్థల పరిధులను నిర్దేశించాలని గతంలోనే ఉత్తర్వులను జారీ చేసింది. అయితే ఈ నెల 10, 11 తేదీలో ప్రజల నుంచి అభ్యంతరాలను స్వీకరించి శనివారం తుది జాబితా ప్రకటించవలసిన ప్రభుత్వం అయితే సెకండ్ సాటర్డే అండ్ ఆదివారం సెలవు దినాలు కావడంతో ఇచ్చిన గడువు వరకు ఎంపీటీసీ జడ్పీటీసీ స్థానాల ఖచ్చితమైన సంఖ్యను అధికారులు అధికారికంగా వెల్లడించలేదు. 2019 నాటికి ఎన్నికల సమయంలో ఉన్న జడ్పీటీసీ ఎంపీటీసీ స్థానాలు సమీప మున్సిపాలిటీల్లో విలీనమై మండలాలు, గ్రామాల సంఖ్యను బట్టి జాబితాను అధికారులు సేకరించారు. కాబట్టి ఇక మనకు తగ్గనున్నటువంటి జడ్పీటీసీ స్థానాలు అని చెప్పేసి మీరు పింక్ కలర్లో చాలా క్లియర్గా లైవ్ చూస్తున్నారు. ఇది పేపర్ అప్డేట్ ఇన్ఫర్మేషన్. అయితే మేడ్చల్ మల్కాజ్గిరిలో ఉన్నటువంటి అనేక గ్రామాలు సమీప మున్సిపాలిటీలో విలీనం కావడంతో మేడ్చల్ జిల్లా పరిషత్ కనుమరుగు కానుంది. ఇక్కడ గ్రామాలు విలీనం కావడం వల్ల ఎంపీటీ స్థానాలు అంటే ఇక్కడ మున్సిపాలిటీ అంటే పరిసర ప్రాంతాల పట్టణాల పరిధి పెరిగి కాస్త గ్రామాల సంఖ్య విలీనం కావడంతో ఎంపీటీసీ స్థాన సంఖ్య కూడా సుమారుగా 50 వరకు తగ్గింది. 2019 ఎన్నికల్లో ఎంపీటీ స్థానాలు మనకు 5847 ఉండగా ప్రస్తుతానికి ఆ సంఖ్య 5800 వరకు తగ్గొచ్చని అంచనా. రాష్ట్రంలో మండలాల సంఖ్య 539 నుంచి ఈసారి మండలాల సంఖ్య మాత్రం కాస్త మెరుగైంది, 566కు పెరిగింది. 2001 నాటికి జనాభాను పరిగణలోకి తీసుకోవడం, అలాగే 3000 మంది ఓటర్లకు ఒక ఎంపీ స్థానం ఉండడం, కొత్త గ్రామాలు పెరగడం వల్ల ఎంపీటీసీ స్థానాల సంఖ్య సుమారు 50 వరకు తగ్గనున్నట్లు అధికార వర్గాల ద్వారా తెలిసింది. అంటే నాడు 12,769 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగాయి 2001లో. సో ఇప్పటి వరకు ఆ సంఖ్య 12,000కు అంటే కాస్త పెరిగింది, 12,000 7,777కు చేరింది. స్థానిక సంస్థలకు సంబంధించిన అన్ని అంశాలను సోమవారం అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందని చెప్పేసి ఇచ్చారు, ఆల్రెడీ ప్రకటించారు కూడా. ఓకే, అయితే 2019 ఎన్నికల నాటికి చూస్తే కనుక జిల్లా పరిషత్తులు మనకు టోటల్గా 32 ఉండే. ఓకే, తర్వాత మండల పరిషత్తులు వచ్చేసి 539, గ్రామ పంచాయతీలు 12,770 769 2019 ఎన్నికల నాటికి. గ్రామ వార్డుల సంఖ్య వచ్చేసి 1,13,136. అదే జడ్పీటీసీల స్థానాల సంఖ్య 539, ఎంపీటీసీల స్థానాల సంఖ్య 5,847. అలాగే దీన్ని కనుక మనం కాస్త పరిశీలిస్తే మనకు 2000 దీంట్లో అంటే 2005లో కూడా మండల పరిషత్తులు 556 కాస్త పెరిగాయి. గ్రామ పంచాయతీలు కూడా పెరిగాయి 12,777. గ్రామ వార్డులు కూడా 1,12,700కి కాస్త తగ్గిపోయాయి. జడ్పీ స్థానాలు 556, ఎంపీటీ స్థానాలు 5080. ఇలా అన్ని రకాల మున్సిపాలిటీలు కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, గ్రామ వార్డులు కావచ్చు, ఆల్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను స్క్రీన్లో మీకు లైవ్ చెప్పడమే కాకుండా వీడియో కింద లింక్ ఈ నాటి అంటే ఇవాళ పంచాయతీరాజ్ శాఖ నుంచి వచ్చినటువంటి పీడిఎఫ్ నోటిఫికేషన్ కూడా డీటెయిల్స్గా మీకు అర్థమయ్యే విధంగా చాలా క్లియర్గా మీకు వీడియో కింద లింక్ అప్డేట్ చేయడం జరిగింది. సో ఇందులో మీకు ఇంకా ఎంపీటీసీ స్థానాల గురించి కావచ్చు, గ్రామ పంచాయతీల గురించి కావచ్చు, మున్సిపాలిటీల గురించి కావచ్చు, ఎటువంటి సలహాలు సందేహాలున్నా వన్స్ మీ ఒపీనియన్ని తెలియజేయండి. అలాగే ఈ ఎన్నికల గురించి అవగాహన గురించి మిగతా పర్టికులర్ డీటెయిల్స్ కోసం ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.